వీడియోని వీక్షిస్తున్న వారికి నమస్కారములు. ముందుగా అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. దీపావళి రోజున ఎన్ని దీపాలు వెలిగించాలి? వాటిని ఏ దిశలో వెలిగించాలి? వాటిని ఏ దిశలో పెడితే మంచిది? అలాగే లక్ష్మీ పూజకు శుభ సమయం, అదేవిధంగా దివిటి ఏ రోజున కొట్టాలి? దీపావళి రోజున చేయకూడని ముఖ్యమైన పనులు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపావళి రోజున ఎన్ని దీపాలు వెలిగించాలి? వాటిని ఏ దిశలో పెడితే మంచిది? ఆశ్వయుజ మాసం బహుళ అమావాస్య రోజున దీపావళి జరుపుకుంటారు. ఈ ప్రత్యేక రోజున లక్ష్మీ పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. లక్ష్మీదేవితో పాటు వినాయకుడు, కుబేరులను కూడా పూజిస్తారు. ఈ రోజున చేసే పూజ ఇంటికి ఆనందం మరియు శ్రేయస్సును తెస్తుందని చెబుతారు. ధన త్రయోదశి నుండి దీపోత్సవం ప్రారంభమవుతుంది. ప్రతిరోజు ఇంట్లో దీపాలు వెలిగిస్తారు. దీపావళి రోజున ఇంటిని దీపాలతో అలంకరిస్తారు. అయితే మరి దీపావళి నాడు ఇంట్లో ఎన్ని దీపాలు వెలిగించాలి ఇప్పుడు చూద్దాం. హిందూ మతంలో ఈ పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున శ్రీరాముడు 14 సంవత్సరాల వనవాసం తర్వాత తన స్వస్థలం అయోధ్యకు తిరిగి వచ్చాడు. ఈ ఆనందంలో ప్రజలు ఆయనకి స్వాగతం పలికేందుకు దీపాలు వెలిగించారు. ఈ రోజును దీపావళిగా జరుపుకుంటారు. దీపావళి నాడు ఎన్ని దీపాలు వెలిగించాలి? దీపావళి రోజు ఇంట్లో 2 లేదా 4 లేదా 6 లేదా 10 లేదా 20 దీపాలు వంటి సమాన సంఖ్యలో దీపాలు వెలిగించకూడదు. శుభకార్యం కోసం ఎల్లప్పుడూ బేసి సంఖ్యలో దీపాలు వెలిగించాలని అంటారు. సాంప్రదాయం ప్రకారం దీపావళి రోజున 5 లేదా 7 లేదా 9 లేదా 11 లేదా 51 లేదా 101 దీపాలను వెలిగించాలి. దీపావళి రోజున ఉత్తరం లేదా ఈశాన్యంలో దీపాలను వెలిగిస్తే మంచిది. ఇది చాలా శుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితుల్లో దీపాన్ని ఉంచేటప్పుడు ఏ దిశలో పెట్టాలో చూసుకుని దీపాలు వెలిగించండి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద వంటగదిలో దీపాలు వెలిగించడం చాలా ముఖ్యం. ఈ ప్రదేశాలలో దీపం వెలిగించడం ద్వారా లక్ష్మీదేవి సంతోషించి తన ఆశీర్వాదాన్ని అందిస్తుందని చెబుతారు. దీపావళి నాడు లక్ష్మీ పూజ ఏ సమయంలో చేయాలి? అక్టోబర్ 20 సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 8:30 వరకు లక్ష్మీ పూజ చేయడానికి ఉత్తమ సమయం. ప్రదోషకాల సమయం సాయంత్రం 5:45 నుంచి 8:17 వరకు. ఈ సమయంలో కూడా పూజలు చేయొచ్చు. ఈ సమయంలో పూజ చేయడం వలన సకల శుభాలు కలుగుతాయి మరియు సంపద పెరుగుతుంది. దివిటి ఎప్పుడు కొట్టాలి?
ఈ ఏడాది అక్టోబర్ 20న దీపావళి పండుగను జరుపుకుంటున్నాము. అయితే ఆ రోజే దివిటీ కొట్టాలి. ఇదే రోజు లక్ష్మీ పూజ చేసుకుని పితృదేవతలకి దివిటీని చూపించాలి. అలాగే దీపదానం చేస్తే కూడా చక్కటి ఫలితాలను పొందవచ్చు. అలాగే అక్టోబర్ 22న కార్తీక పాడ్యమి లేదా బలిపాడ్యమిని జరుపుకోవాలి. ఆ రోజున దీపదానం చేయడం వలన ఎంతో పుణ్యం కలుగుతుంది. అలాగే ఆ రోజున ద్వాపర యుగంలో కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ఇంద్రుడి అహంకారాన్ని నాశనం చేసిన రోజు కాబట్టి గోమాతను ఆరాధిస్తారు. ఆ రోజున గోమాతను పూజించడం వలన ఎంతో శుభ ఫలితం ఉంటుంది. దీపావళి నాడు పొరపాటున కూడా ఈ పనులు అస్సలు చేయకండి. ఒక్కటి చేసినా కూడా ఏడాదంతా కష్టపడుతూనే ఉంటారు. దీపావళి హిందూ సాంప్రదాయంలో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగల్లో ఒకటి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దీపావళి రోజున కొన్ని ముఖ్యమైన పనులు చేయకూడదు. అవేంటో ఇప్పుడు చూద్దాం. దీపావళి సందర్భంగా ఇల్లును పరిశుభ్రంగా ఉంచడం అత్యంత ముఖ్యమైనది. శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం పొందాలంటే ఇల్లు శుభ్రంగా, ఆరోగ్యకరంగా ఉండాలి. లక్ష్మీదేవి అస్వచ్ఛమైన చెత్తతో నిండిన ఇంట్లో నివసించదు. అలాంటి ఇంట్లో సంపద నిలవదు, ఆర్థికాభివృద్ధి చోటు చేసుకోదు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎవరి మనసునైనా నొప్పించే మాటలు దీపావళి రోజున మాట్లాడకూడదు. ఈ రోజు మనసు నిర్మలంగా, మాటలు సత్యంగా ఉండాలి. నిజాయితీగా ప్రవర్తించడం ఈ పండుగలో అత్యంత శుభం అని గ్రంథాలు చెబుతున్నాయి. అబద్ధం చెప్పడం, మోసం చేయడం, చెడు పనుల్లో పాల్గొనడం దీపావళి రోజున చాలా అశుభంగా పరిగణించబడుతుంది. అలాంటి వారు శ్రీ మహాలక్ష్మి ఆశీర్వాదం పొందలేరు. దీపావళి రాత్రి ఆనందోత్సాహంగా గడిచిన మరొకరి ఇంటి ముందర వెలిగించిన దీపాలను ఆర్పకూడదు. ఇది చాలా అశుభ సూచకంగా భావిస్తారు. ఇతరుల ఆనందం తగ్గించే పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి కోపం తెచ్చుకుంటుందని నమ్మకం. అందుకే మనం ఆనందాన్ని పంచుకోవాలి, కానీ ఇతరుల సంతోషాన్ని తగ్గించకూడదు. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే దీపావళి రోజున అప్పు చేయకూడదు. ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవడానికి ఇది కూడా కారణమవుతుంది. ఈ రోజు ఎవరి దగ్గర నుంచైనా ధనం అప్పుగా తీసుకోవడం లేదా ఇతరులకు ఇవ్వడం శుభం కాదని శాస్త్రం చెబుతోంది. దీపావళి రోజు ధనం అప్పుగా తీసుకుంటే ఇంటి ఆర్థిక స్థితిపై ప్రతికూల ప్రభావం పడుతుంది. అందువల్ల దీపావళి పండుగ రోజున మనం ఇంటిని పరిశుభ్రంగా ఉంచడం, నిజాయితీగా ప్రవర్తించడం, ఇతరుల మనసు దెబ్బతినకుండా చూసుకోవడం, ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండడం ద్వారా శ్రీ మహాలక్ష్మి కటాక్షం, సంపద, ఆనందం, శాంతి మన ఇళ్లల్లో శాశ్వతంగా నిలుస్తాయి. Thank you for watching.